Welcome to my channel. Friends, ఈ రోజు మనం సాంబుడు క్యారెక్టర్ గురించి, మహాభారతం గురించి తెలుసుకోబోతున్నాం. సాంబుడు శ్రీకృష్ణునికి జాంబవతి దేవికి పుట్టిన కుమారుడు. అతని ఆకతాయి చేష్టల వల్ల యాదవ వంశ నాశనానికి కారణమవుతుంది. మహాభారతంలోని దేవి భాగవత పురాణంలోని సాంబుడు పుట్టుక గురించి వివరించబడుతుంది. చాలా కాలం తనకు పిల్లలు లేకపోవడంతో జాంబవతి దేవి శ్రీకృష్ణుడు తనకు కూడా ప్రద్యుమ్నులాగా అందమైన కుమారుని ప్రసాదించమని వేడుకుంటుంది. శ్రీకృష్ణునికి ఆ పుట్టబోయే కొడుకు యాదవ వంశ నాశనానికి కారణమవుతాడని తెలిసినా కూడా శ్రీకృష్ణుడు ఉపమన్యుడు అనే మహర్షిని హిమాలయాల్లో కలిసి ఆయన సలహా మేరకు శివుణ్ణి ప్రార్థిస్తాడు. శ్రీకృష్ణుని ప్రార్థన విన్న శివపార్వతులు అంగీకరించి జాంబవతికి పుత్రుని ప్రసాదిస్తాడు. అతడే సాంబుడు. జాంబవతి దేవికి సాంబుడు కాకుండా సుమిత్ర, పురాజిత్తు, సహస్రజిత్తు, విజయ్, చిత్రకేతు, వసున, ద్రవిడ, క్రతు అనే కుమారులు ఉన్నట్టు విష్ణు పురాణంలో చెప్పబడింది. సాంబుడు పెరిగినప్పటి నుండి అతని ఆకతాయి చేష్టల వల్ల యాదవ వంశానికి ఇబ్బందులు తెచ్చిపెట్టాడు. దుర్యోధనుడి కూతురు లక్ష్మణ కుమారుణ్ణి చెల్లి అయిన లక్ష్మణ స్వయంవరాన్ని విషయానికి ఆవిడ అందం గురించి విన్న సాంబుడు స్వయంవరానికి వెళ్లి ఆవిడని పెళ్లి చేసుకోవాలని ఎత్తుకు వస్తాడు. ఈ విషయం తెలిసిన కురువీరులు అతనిపై దాడి చేస్తారు. వారితో పోరాడిన సాంబుడు చివరకు వారి చేతిలోనే బందీ అవుతాడు. వాళ్ళు సాంబుని ఖైదీ చేస్తారు. ఆ తర్వాత లక్ష్మణకు మళ్ళా స్వయంవరాన్ని ప్రకటిస్తారు. కానీ ఇతర రాకుమారులు ఎవరు లక్ష్మణను వివాహం ఆడటానికి ముందుకు రారు. యాదవులు సాంబుడి తరపున మళ్లీ దాడి చేస్తారని భయం మరియు ఒకరు ఎత్తుకెళ్ళిన కన్య ఇంకోరు వివాహం ఆడటం ధర్మం కాదని ఇతర రాకుమారులు నిరాకరిస్తారు. బలరాముడు కౌరవుల చెరువులో ఉన్న సాంబుని విడిపించడానికి హస్తినాపురానికి వస్తాడు. కానీ కౌరవులు సాంబుని విడుదల చేయడానికి నిరాకరిస్తే ఉగ్రరూపుడైన బలరాముడు తన హాలాయుధంతో హస్తినాను పెకలించడానికి సిద్ధమవుతాడు. పరిస్థితి తీవ్రతను గుర్తించిన దుర్యోధనుడు బలరాముని క్షమించమని అడగ్గా సాంబుడికి లక్ష్మణునికి వివాహం చేయడానికి అంగీకరిస్తాడు. ఆ విధంగా సాంబుడి వివాహం ఘనంగా దుర్యోధని కుమార్తెతో జరుగుతుంది. ఇంతటితో సాంబుడి ఆకతాయి చేష్టలు తెరపడలేదు. నారదుడు ద్వారకకు వచ్చినప్పుడు అందరూ ఆయన్ని సాదరంగా ఆహ్వానిస్తారు. కానీ సాంబుడు నారదుని గౌరవించకుండా అవమానిస్తాడు. సాంబుని ప్రవర్తన గురించి నారదుడు శ్రీకృష్ణుని దృష్టికి తీసుకువెళ్తాడు. నారదుడు ద్వారకా నుండి వెళ్ళినాక శ్రీకృష్ణుడు సాంబుడిని మందలిస్తాడు. సాంబుడికి కుష్ఠవ్యాధి రావడానికి భిన్న కథనాలు ఉన్నాయి. భవిష్యత్తు పురాణం, స్కంద పురాణం మరియు వరాహ పురాణంలో చెప్పిన దాని ప్రకారం సాంబుడు కుష్ఠవ్యాధిగ్రస్తుడని శపించబడతాడు. తన అవతార పరిసమాప్తి తర్వాత వారందరూ దొంగలచే అపహరించబడతారని కూడా శపిస్తారు. ఇంకో కథనం ప్రకారం సాంబుడు ఆకతాయి చేష్టలకు ఆగ్రహించిన శ్రీకృష్ణుడు సాంబుడిని కుష్ఠవ్యాధిగ్రస్తుడిగా శపిస్తాడు. సాంబుడు శాప విమోచనానికి ప్రార్థించగా కరుణించిన శ్రీకృష్ణుడు అనారోగ్యానికి కారణమైన సూర్యుని ప్రార్థించమని చెప్తాడు. అలాగే సాంబుడు కాశీ చేరి చంద్రభాగ నది తీరాన మిత్రావన అనే ప్రదేశంలో ఒక కొలను నిర్మించి సూర్యుని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి 12 సంవత్సరాలు ఘోర తపస్సు చేస్తాడు. ఆ కొలను సాంబాకుండ్ మరియు సూర్యకుండ్ అని పిలుస్తారు. ఇలాగా సాంబ సూర్యుడిగా పేర్కొంటాడు. కాశీఖండంలోని 40వ అధ్యాయంలో పేర్కొంటుంది, ఎవరైనా ఈ సాంబా కుండంలో సూర్యునికి ప్రీతికరమైన ఆదివారం నాడు స్నానం ఆచరించి సూర్యుని ప్రార్థిస్తే వారికి సూర్యుని అనుగ్రహం వల్ల అనారోగ్యం నుండి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే వివాహిత స్త్రీలు అక్కడ స్నానం ఆచరించిన సూర్యుని ప్రార్థించిన వారు సుమంగళులుగా ఉంటారని భక్తుల విశ్వాసం. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని అక్కడ నమ్మకం. సాంబాకుండను సూర్యకుండ అని కూడా పిలుస్తారు. కురుక్షేత్ర యుద్ధం అనంతరం కురువంశ నాశనానికి శ్రీకృష్ణుడే కారణమని గాంధారి శ్రీకృష్ణుని నిందిస్తుంది. యాదవ వంశం మొత్తం నాశనం అవుతుందని శపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని మౌనంగా అంగీకరిస్తాడు. తన మరణవార్త విన్నా కూడా శ్రీకృష్ణుడు ఏమీ చేయలేక తన అవతార పరిసమాప్తి కోసం ఆచరిస్తాడు. మరలా ఈ యొక్క గాంధారి శాపం 36 సంవత్సరాలకు యాదవులందరూ మద్యం సేవించి సముద్రపు ఒడ్డున సంతోషంగా ఉన్న సమయంలో దుర్వాసుడు అతని మునీశ్వరులు తన శిష్యులతో శ్రీకృష్ణుని దర్శనం కోసం వస్తుంటారు. దుర్వాస మహర్షిని చూసిన సాంబుడు ఆడవేషం వేసి గర్భిణి అయిన చెప్పి ఆడపిల్ల పుడుతుందా మగపిల్లవాడు పుడతాడా అని ఋషుల్ని హేళనగా అడుగుతాడు. ఆగ్రహించిన దుర్వాసుడు యాదవ వంశ నాశనానికి కారణమయ్యే ముసలం పుడుతుంది అని శపిస్తాడు. ఆ మర్నాడు ముసలం జన్మిస్తుంది. ఆ ముసలం చూసిన యాదవ కుర్రకారు ఈ విషయాన్ని మహారాజుకు తెలియజేస్తారు. ఆయనే ఉగ్రసేనుడు. ఆ మహారాజు యాదవులతో ఆ ముసలాన్ని పూర్తిగా అరగతీసి నామరూపాలు లేకుండా చేయమని ఆదేశిస్తాడు. అరగదీయగా అరగదీయగా వచ్చిన ధూళి నీళ్లలో కలపమని ఆ ప్రాంతంలో రెల్లుగడ్డిలాగా ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏదో శుభ సందర్భాన సముద్ర తీరానికి వచ్చిన యాదవులు తాగిన మైకంలో తూగిసలాడుతూ ఆ రెల్లుగడ్డిని ఆయుధాలుగా చేసుకుని ఒకరినొకరు చంపుకుంటారు. ఇదంతా గాంధారి మరియు దుర్వాస ముని శాపాల ఫలితంగా అని వారు చింతిస్తారు. ముసలాన్ని అరగదీయగా మిగిలిన చిన్న ఇనప ముక్కను నీటిలో వేయగా అది చేప మింగుతుంది. ఆ చేప పట్టిన జర అనే ఒక వేటగాడు ఆ ముక్కను తన బాణం ముళ్ళుకు తయారు చేసుకుంటాడు. చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న శ్రీకృష్ణుని బొటనవేలుకు తగిలి ఆ శ్రీకృష్ణుడు రూపాంతరం చెందుతాడు. అంటే పరిసమాప్తం, తన అవతారాన్ని పరిసమాప్తం చెందుతారు అని. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్టయితే వీలైతే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.